ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గాంగేయం వహ్నిగర్భం శరవణజనితం జ్ఞానశక్తిం కుమారం బ్రహ్మణ్యం స్కందదేవం గుహమమలగుణం రుద్రతేజస్వరూపం సేనాన్యం తారకగ్నం గురుమచలమతిం కార్తికేయం షడాస్యం సుబ్రహ్మణ్యం మయూరధ్వజరథసహితం దేవదేవం నమామి. సుబ్రహ్మణ్య షష్ఠి. సుబ్రహ్మణ్య షష్ఠి మార్గశిర మాసంలో శుక్లపక్ష షష్ఠి తిథి నాడు వస్తుంది. దీనినే స్కంద షష్ఠి అని కూడా మనం పిలుచుకుంటున్నాం. స్కందుడు మన్మధుని యొక్క అవతారమని చెబుతారు. ఆయన యుద్ధానికి ప్రభువు, దేవతల సేనా నాయకుడు. ఆయన తారకాసురుని సంహరించడానికి శివపార్వతులకు పుట్టాడని, అవతరించారని చెబుతారు. అభిరసేనుడనే రాక్షసుని కుమార్తె మాయగా మారి కశ్యప ప్రజాపతి వల్ల సూరపద్మ, సింహముఖ, తారకుడు అనే ముగ్గురు కొడుకులను కన్నది. అందులో తారకుడు బ్రహ్మను గురించి ఘోరమైన తపస్సు చేసి మెప్పించి తనకు మించిన బలవంతుడు ఉండకూడదని, తనకు శివపుత్రుడి వల్లనే మరణం సంభవించాలని వరం కోరుకున్నాడు. శివుని భార్య సతీదేవి మరణించిందని, శివుడు ఘోర తపస్సమాధిలో ఉన్నాడని అతడికి తెలిసి అలాంటి వరం కోరుకున్నాడు. తరువాత వరగర్వంతో రాజులందరినీ జయించాడు. ఋషుల ఆశ్రమాలను ధ్వంసం చేశాడు. దేవతలపైకి దండెత్తి వారందరినీ ఓడించాడు. కొంతకాలానికి సతీదేవి హిమవంతుని కుమార్తె పార్వతిగా జన్మించింది. దాంతో దేవతల ఆశలు మళ్ళీ చిగురించాయి. శివపార్వతుల వివాహం జరిపించడానికి ప్రయత్నం చేశారు. పార్వతిపై ప్రేమ మొలకెత్తడానికి మన్మధుణ్ణి ప్రయోగించారు. ఫలితంగా మన్మధుడు రుద్రుని కంటి మంటకు దగ్ధమయ్యాడు. చివరకు దేవతలు శివపార్వతుల కళ్యాణాన్ని జరిపించారు. కానీ ఆ నూతన దంపతుల ఏకాంతానికి భంగం కలిగించి దేవతలు తమకు పిల్లలు కలగకుండా శాపాన్ని పొందారు. శివుడు తన శక్తివంతమైన వీర్యాన్ని పావుర రూపంలో వచ్చిన అగ్నిదేవునిలో ప్రవేశపెట్టాడు. ఆయన దానిని తట్టుకోలేక గంగలో విడిచిపెట్టాడు. ఆమె కూడా దాన్ని భరించలేక వాయుదేవుని సహాయంతో ఒడ్డున ఉన్న రెడ్లుగడ్డిలో ఉంచింది. అక్కడే ఆరు ముఖాలతో 12 చేతులతో అవతరించాడు శరవణ భవుడు. ఆ రోజు మార్గశిర శుద్ధ పంచమి. ఆరుగురు కృత్తికల నుండి ఒకే మారు ఆరు ముఖాలతో పాలు త్రాగి ఆ శిశువు కార్తికేయుడయ్యాడు.
అంతేకాక ఆయనకు గాంగేయుడని, గుహుడని, స్వామినాథ అని, మురుగన్ అని, వేలాయుధన్ అని, కుమార అని, షణ్ముఖుడు అని, స్కందుడు అని, తీవ్రంగా దండించేవాడు కావున స్కందుడని, సుబ్రహ్మణ్యుడు అనగా పవిత్రమైన వారికి ఇష్టుడని, షణ్మాతుర అనగా ఆరుగురు తల్లుచే పెంచబడ్డాడు కావున షణ్మాతుర అని, స్వామినాథ అని, దేశిక అని పేర్లు కూడా ఉన్నాయి. అతడు శక్తిమంతుడుగా ఉండడానికి దేవతలు ఒక ఆయుధాన్ని ఇచ్చారు. పార్వతీదేవి తన నూపురం నుండి ఉద్భవించిన వీరబాహు, వీరకేసరి, వీరమహేంద్ర, వీరమహేశ్వర, వీరపురందర, వీరరాక్షస, వీరమార్తాండ, వీరాంతక, వీరధీర అనే 9 మంది సహాయకులను అందులో చేర్చింది. ఆ తల్లి ఆజ్ఞతో 6 వారాల వయస్సు గల కుమారస్వామి క్రౌంచ పర్వతాన్ని భేదించి అక్కడ దాగి ఉన్న తారకాసురుణ్ణి సంహరించాడు. ఆ రోజు మార్గశిర శుద్ధ షష్ఠి. దానినే మనము సుబ్రహ్మణ్య షష్ఠి అని అంటున్నాం. ఆ ప్రదేశమే తిరుత్తణి క్షేత్రం. తరువాత తారకాసుని సోదరుడు సూరపద్ముడు కుమారునిపై దండెత్తి సముద్రంలో ఒక పెద్ద మామిడి చెట్టుగా మారాడు. కుమారుడు తన వేలాయుధంతో ఆ చెట్టును రెండుగా చీల్చాడు. దాంతో ఆ రాక్షసుని శరీరం రెండు చీలికలయ్యింది. ఒక భాగం నెమలిగా, మరో భాగం కోడిపుంజుగా అయ్యాయి. నెమలిని తన వాహనంగా, కోడిపుంజును తన ధ్వజంగా కుమారస్వామి చేర్చుకున్నాడు. అందుకే కుక్కుటధ్వజుడుగా, శిఖివాహనుడుగా స్వామి ప్రసిద్ధి చెందాడు. అలాగే సింహముఖుని తన వజ్రాయుధంతో సంహరించాడు. తరువాత దేవతలంతా కుమారుడికి దేవ సైన్యాధ్యక్షుడిగా పట్టం కట్టారు. ఆ రోజు ఆషాఢ శుద్ధ పంచమి. ఆ పర్వదినాన్ని మనం స్కంద పంచమి అని పండుగగా చేసుకుంటున్నాం. కుమారస్వామి ఇంద్రుని కుమార్తె దేవసేనను, శివముని కుమార్తె వల్లీదేవిని వివాహమాడాడు. స్కందుడికి ఇష్టమైన రోజు షష్ఠి. దానినే కుమార షష్ఠి అంటారు. పుష్యమాసంలో వచ్చే స్కంద షష్ఠి, మార్గశిర మాసంలో వచ్చే సుబ్రహ్మణ్య షష్ఠి కుమారస్వామి ఆరాధనకు పవిత్రమైన రోజులు. ఆ రోజులలో కుమారస్వామిని పాలతో అభిషేకించి షోడశోపచారాలతో పూజిస్తారు. ప్రద్యుమ్న రూపమైన అంతర్యామిగా స్కందుణ్ణి పూజిస్తారు. పంచముఖ సర్పాన్ని పూజిస్తారు. శేష, వాసుకి, తక్షక, కర్కోటక, పద్మ, మహాపద్మ, శంఖపాల, గుళిక అనే 8 రకాల సర్పనామాలను స్మరిస్తారు. ఓం రం స్కందాయ నమః.
అని ఆయనను ధ్యానం చేయాలి. అష్టోత్తర శతనామాలతో పూజించి పాలు, బెల్లం, పళ్ళు, పాయసాన్నం నైవేద్యం పెడతారు. పగలంతా ఉపవసించి భజనలతో కీర్తనతో కాలక్షేపం చేసి ఒక బ్రహ్మచారిని పిలిచి ఆవాహన చేసి అతడి కాళ్ళు కడిగి నూతన వస్త్రాలు సమర్పించి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాదులతో సత్కరించి సంతోషపెట్టాలి. మరునాడు స్వామిని యథావిధిగా పూజించి నైవేద్యం పెట్టి భోజనం చేయాలి. ఈ విధంగా చేసిన వారి ఇంట్లో సుఖశాంతులు వర్ధిల్లుతాయని భక్తుల యొక్క నమ్మకం. సర్పదోషాలు, చర్మవ్యాధులు, బ్రహ్మహత్యాదు పాపాలు నశిస్తాయని, స్వామిని కొలిస్తే ఆయురారోగ్యాలు, సకల సంపదలు కలుగుతాయని భక్తుల యొక్క నమ్మకం. ఆధ్యాత్మిక యోగంలో అత్యున్నత స్థాయిని చేరుకోవచ్చని ఈ సుబ్రహ్మణ్య షష్ఠి ద్వారా మనకు తెలుస్తోంది. సుబ్రహ్మణ్య స్వామి సాధారణంగా 2 చేతులతో, 4 చేతులతో, 6 తలలు, 12 చేతులతో ఉంటుంటాడు. ఎడమ చేతిలో వజ్రాయుధం, కుడి చేతిలో శక్తి ఆయుధం కలిగి ఉంటాడు. ఈ స్వామికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం. అందుకే ఎర్రని పూలతో పూజిస్తారు భక్తులు. కుమారస్వామికి తిరుత్తని, స్వామిమలై, తిరుచెందూర్, తిరుప్పకుండ్రం, పళని, పళముదిరై చోలై అనే 6 ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. ఈ 6 ఇళ్ళు స్వామికి ఇష్టం అని అరుపడైవీడు అనే పేరు వచ్చిందని చెబుతుంటారు. ఒకే మారు 6 కృత్తికల పాలు త్రాగాడు కాబట్టి షణ్ముఖుడు 6 ఇళ్లలో సంచరించాడని అంటారు. పళని కొండలలో ఉన్న తిరుచెందూరులోనే స్వామి తన బాల్యం గడిపాడని చెబుతారు. కర్ణాటకలోని కుక్కి సుబ్రహ్మణ్య క్షేత్రం కూడా చాలా ప్రసిద్ధం. నిజానికి సుబ్రహ్మణ్య రూపంలో ఒక ఆధ్యాత్మిక రహస్యం ఉంది. ఆయనకున్న శక్తి అనే ఆయుధం బ్రహ్మ విద్య, దురహంకారం, మాయ, కామం అనే దుర్గుణాలను ప్రతీకలైన సూరపద్మ, సింహముఖ, తారకాసురులు వీరిని తన శక్తితో సంహరించాడు స్వామివారు. మూలాధార చక్రం నుండి సహస్రార చక్రం వరకు నిరాటకంగా పయనించి ప్రధాన గ్రంథి భేదనం చేయడమే క్రౌంచ పర్వత భేదనంగా, మూలాధారం నుండి వెన్నెముక ద్వారా సహస్రారం వరకు సుషుమ్నా నాడి గుండా పయనించే కుండలిని శక్తియే కుమారస్వామి అని యోగులు చెబుతున్నారు. అందుకే సుబ్రహ్మణ్య స్వామిని సర్పాకారంగా పూజిస్తారు. ఆయనకున్న 6 తలలు జ్ఞానం, వైరాగ్యం, శక్తి, కీర్తి, సంపద, దివ్యత్వం అనే గుణాలకు ప్రతీకలు.
ఆ 6 తలలు ఉన్న మనలో ఉన్న 6 చక్రాలకు ప్రతీకలు. ఆయన భార్యలైన దేవసేన, వల్లీదేవి అనే వారిద్దరూ ఈశ్వరుని ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తికి స్వరూపాలు. అంతేకాదు, వల్లీదేవి వ్యవసాయాధిపతి అరణ్యాధిపతి అయిన వాడి యొక్క కుమార్తె. దేవసేన ఇంద్రుని కుమార్తె. ఇది స్వామివారిలో హెచ్చుతగ్గులు లేవడానికి సూచిస్తుంది. వల్లీదేవిని కుండలినీ శక్తిగా భావిస్తారు. కుండలినీ శక్తి ఆజ్ఞాచక్రంలో ఉన్నప్పుడు మూడవ కన్ను తెరుచుకొని యోగికి కార్తీక పౌర్ణమి దర్శనమిస్తుందని శాస్త్రాల్లో చెబుతున్నారు. మూలాధారం కుండలికి స్థానం త్రికోణాకారంగా శక్తికి నిలయంగా ఉంటుంది. అదే పార్వతీదేవి. ఈ మూలాధార కుండలి నుండి పుట్టిన పార్వతి స్వాధిష్టానంతో కలిసే శివశక్తుల కలయిక. అప్పుడే సృష్టి జరుగుతుంది. అలా జన్మించిన వాడే కుమారస్వామి. స్వామికున్న 6 తలలు మనలో ఉన్న 6 చక్రాలుగా పేర్కొంటారు. అంతేకాదు, ఆ 6 తలలను మనకున్న 5 ఇంద్రియాలు, మనసు అని అంటారు. ఆ 6 తలలు ఒకదానికొకటి సమన్వయంతో పనిచేసినప్పుడు మానవుడు అంతులేని శక్తిమంతుడవుతాడు. మనలో మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరం, అనాహతం, విశుద్ధం, ఆజ్ఞ అనే 6 చక్రాలు, ఆ పైన సహస్రారం ఉన్నాయి. యోగం ద్వారా తన శక్తిని మూలాధారం నుండి సహస్రారం వరకు తీసుకువెళ్ళగలిగే శక్తి శివశక్తుల దర్శనం అవుతుంది. స్వామికున్న 12 చేతులు సంపూర్ణ శక్తికి సంకేతాలు. 6 తలలు, 12 చేతులు గొప్ప యోగానికి, కార్యనిర్వహణ సామర్థ్యానికి చిహ్నాలు. ఆయన చేతిలోని శక్తి ఆయుధం విజ్ఞానానికి, తెలివికి ప్రతీక. ఆయన వాహనమైన నెమలి ఒక కాలుతో పామును పట్టుకొని ఉంటుంది. పాము కాలస్వరూపం కాబట్టి స్వామి కాలాతీతంగా, ద్వంద్వాతీతంగా ఉండటాన్ని సూచిస్తుంది. నిజానికి పాము కోరికల పుట్ట, నెమలి కాలాతీతం కాబట్టి పవిత్రతకు గుర్తు అయిన నెమలిపై ఎక్కి స్వామివారు పయనిస్తాడు. నెమలి పొడివిప్పితే ఓంకార స్వరూపంగా ఉంటుంది. కోడిపుంజు కో అంటే ప్రణవనాదం వినిపిస్తుంది. అందుకే స్వామి ప్రణవ స్వరూపుడు. అలాంటి సుబ్రహ్మణ్యుణ్ణి వల్లీ సమేత సుబ్రహ్మణ్య స్వామిని మనం కరావలంబ స్తోత్రం ద్వారా ప్రార్థించి పూజించి ఆ స్వామివారి యొక్క కరుణా కటాక్ష వీక్షణాలకు పాత్రులవుదామని తెలియజేస్తూ మనమందరం ఆ స్వామివారిని పూజించి ధన్యులవుదాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. శుభం.